Hi everyone, welcome to our channel. ఈ వీడియోలో eighteen January important current affairs అయితే చూద్దాం. ముందుగా మన ఛానల్ని కొత్తగా చూస్తున్న వారు తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేసి మన ఛానల్కి అయితే సపోర్ట్ని తెలియజేయండి. ఫస్ట్ వన్, హైదరాబాద్లోని బేగంపేట విమానాశ్రయంలో Wings India twenty twenty four విన్యాసాలు ఈ రోజు నుండి ఇరవై ఒకటి వరకు జరగనున్నాయి. రెండు సంవత్సరాలకు ఒకసారి జరిగే ఈ వేడుకను కేంద్ర పౌర విమానయాన శాఖ, Federation of India Chambers of Commerce and Industry FICCI సంయుక్తంగా నిర్వహిస్తున్నాయి. ఈ రోజు ఉదయం పది గంటలకు జరిగే Wings India twenty twenty four ప్రారంభోత్సవానికి కేంద్ర విమానయాన శాఖ మంత్రి జ్యోతిరాదిత్య సింధియా ముఖ్య అతిథిగా హాజరు కానున్నారు. దాదాపు ఇరవై ఐదు విమానాలు, హెలికాప్టర్లను ప్రదర్శనకు ఉంచనున్నారు. తొలిసారి ప్రదర్శనకు వస్తున్న బోయింగ్తో పాటు ఎయిర్ ఇండియా మొదటి హెలికాప్టర్ ఏ త్రీ ఫిఫ్టీ లాంటివి ప్రత్యేక ఆకర్షణగా నిలవనున్నాయి. నెక్స్ట్ వన్, చైనా జనాభాలో భారీ తగ్గుదల నమోదైంది. రెండు వేల ఇరవై మూడు సంవత్సరంలో ఇరవై పాయింట్ ఎనిమిది లక్షల మంది జనాభా తగ్గినట్లుగా చైనా ప్రభుత్వ గణాంకాల సంస్థ ఇటీవల వెల్లడించింది. దేశంలో గత ఏడాది ఒకటి పాయింట్ ఒకటి ఒకటి కోట్ల మంది మృతి చెందగా తొంభై పాయింట్ రెండు లక్షల మంది జన్మించారు. దీంతో భారీ తగ్గుదల నమోదైంది. ప్రస్తుతం చైనా జనాభా నూట నలభై పాయింట్ తొమ్మిది ఏడు కోట్ల వద్ద ఉంది. నూట నలభై రెండు కోట్లకు పైగా జనాభాతో ప్రపంచంలోనే భారత్ మొదటి స్థానంలో ఉంది. నెక్స్ట్ వన్, కరోనా జాతికి చెందిన మరో ప్రమాదకర వైరస్ చైనా ప్రయోగాలు చేస్తున్నట్లు అంతర్జాతీయంగా మీడియా కథనాలు వెలువడుతున్నాయి. ఆ సూక్ష్మజీవి బారిన పడితే వంద శాతం మరణాలు సంభవిస్తాయని తెలుస్తోంది. అంతర్జాతీయ మీడియా కథనాల ప్రకారం సార్స్ కోవ్ టూ వైరస్కు చెందిన జిఎక్స్ పీ టూ వి అనే ఉపరకంపై చైనా శాస్త్రవేత్తలు ప్రయోగాలు చేస్తున్నారు. ఇది రెండు వేల పదిహేడులో వెలుగు చూసిన జిఎక్స్ ఉత్పరివర్తనం. గతంలో దీన్ని మలేషియా పాంగోలిన్స్ జంతువులో గుర్తించారు. జిఎక్స్ పీ టూ విను చైనా శాస్త్రవేత్తలు ఎలుకలపై ఇటీవల ప్రయోగించడం జరిగింది. నెక్స్ట్ వన్, వాతావరణ మార్పులతో రానున్న ఇరవై ఐదు సంవత్సరాల్లో భారీ అనర్థాలు జరిగే ప్రమాదం ఉందని వరల్డ్ ఎకనామిక్ ఫోరం హెచ్చరించింది. భూతాపంతో ఉష్ణోగ్రతలు రెండు పాయింట్ ఐదు నుంచి రెండు పాయింట్ తొమ్మిది డిగ్రీల సెంటీగ్రేడ్ మేర పెరిగితే వరదలు, కరువులు, వేడిగాలులు, ఉష్ణమండల తుఫానులు, కార్చిచ్చులు సంభవించవచ్చని, సముద్ర మట్టాలు పెరగవచ్చని అంచనా వేసింది. దాంతో రెండు వేల యాభై నాటికి ఒకటి పాయింట్ నాలుగు ఐదు కోట్ల మంది మృత్యువాత పడవచ్చని, పన్నెండు పాయింట్ ఐదు ట్రిలియన్ డాలర్ల మేర ఆర్థిక నష్టం వాటిల్లే ప్రమాదం ఉన్నదని ఆందోళన వ్యక్తం చేసింది. వేడిగాలుల కారణంగా ప్రపంచ దేశాల ఆర్థిక వ్యవస్థలకు రెండు వేల యాభై నాటికి ఏడు పాయింట్ ఒకటి ట్రిలియన్ డాలర్ల మేర నష్టం వాటిల్లవచ్చని డబ్ల్యూఈఎఫ్ అంచనా వేసింది. నెక్స్ట్ వన్, రాష్ట్రంలో పదిహేడు నుంచి పద్దెనిమిది సంవత్సరాల వయసున్న గ్రామీణ ప్రాంత యువతీ యువకుల్లో నలభై పాయింట్ ఒకటి సున్నా శాతం మంది చదువు మానేస్తున్నారు. పద్నాలుగు నుంచి పదహారు సంవత్సరాల వయసున్న వారిలో ఇరవై రెండు పాయింట్ ఒకటి సున్నా శాతం మంది అటు పాఠశాలలో కానీ కళాశాలలో కానీ చేరడం లేదు. అభ్యసన సామర్థ్యాలు దారుణంగా ఉన్నాయి. పద్నాలుగు నుంచి పదహారు సంవత్సరాల వయసు వారు సైతం రెండవ తరగతి పాఠం తప్పులు లేకుండా చదవలేని దుస్థితి ఉన్నట్లు అసర్ సర్వే రెండు వేల ఇరవై మూడు నివేదికను ఇటీవల విడుదల చేయడం జరిగింది. నెక్స్ట్ వన్, గ్లకోమా వ్యాధిని గుర్తించే ప్రత్యేక లెన్స్లను శాస్త్రవేత్తలు రూపొందించారు. కళ్ళలో ఒత్తిడి ద్వారా వచ్చే మార్పులను ముందే ఖచ్చితంగా అంచనా వేసి గ్లకోమా గురించి హెచ్చరించగల ప్రత్యేక లెన్స్లను బ్రిటిష్, తుర్కీ శాస్త్రవేత్తలు అభివృద్ధి చేశారు. ప్రపంచంలోని అతిపెద్ద సౌర బ్యాటరీ దక్షిణాఫ్రికాలో పనిచేయడం ప్రారంభించింది. అతిపెద్ద సౌర విద్యుత్ ఉత్పత్తి సంస్థ స్టేటిక్ ఈ బ్యాటరీని ఏర్పాటు చేసింది. ఉత్తర కేప్ ప్రావిన్స్లో దీనిని ఏర్పాటు చేశారు. తర్వాత దేశంలో గత దశాబ్ద కాలంలో వాతావరణ మార్పుల వల్ల నైరుతి రుతుపవనాల వర్షపాతం యాభై ఐదు శాతం మండలాల్లో పది శాతం మేర పెరిగినట్లు the Council on Energy, Environment and Water C E E W అధ్యయనం విశ్లేషించింది. నెక్స్ట్, రిలయన్స్ ఇండస్ట్రీస్కు చెందిన టెలికాం డిజిటల్ విభాగం జియో అత్యంత బలమైన బ్రాండ్గా కొనసాగుతున్నట్లు బ్రాండ్ ఫైనాన్స్ చెబుతోంది. ఈ సంస్థ ప్రచురించిన తాజా నివేదిక Global five hundred two thousand twenty four ఈ విషయాన్ని స్పష్టం చేస్తుంది. రెండు వేల ఇరవై మూడు ర్యాంకింగ్లోనూ జియో దేశీయంగా అగ్రస్థానంలో ఉంది. రెండు వేల ఇరవై నాలుగు ర్యాంకింగ్లో ప్రపంచవ్యాప్తంగా పదిహేడో స్థానంలో జియో నిలిచింది. Next one, Union Bank of India పదహారు జనవరి రెండు వేల ఇరవై నాలుగున రూపాయలు లక్ష కోట్ల విలువ కలిగిన నాలుగో ప్రభుత్వ రంగ బ్యాంకుగా అవతరించింది. ప్రభుత్వ రంగ బ్యాంకులైన State Bank of India S B I, Bank of Baroda B O B, Punjab National Bank పిఎన్బిలు మాత్రమే ఇప్పటి వరకు లక్ష కోట్ల విలువ కలిగిన బ్యాంకులుగా ఉన్నాయి. ఇది ఈరోజు ఇంపార్టెంట్ కరెంట్ అఫైర్స్. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి.